తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు వ్యాకరణం శీర్షికన తెలుగు వ్యాకరణాన్ని నేర్చుకుంటున్నాం. అందులో వాక్యాలు, అందులో రకాలు వాటిని నేర్చుకుంటున్నాం. అందులో ఈరోజు మనం కర్తరి వాక్యం, కర్మణి వాక్యం అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ కర్తరి వాక్యము, కర్మణి వాక్యము అనే విషయాన్ని తెలుసుకునే ముందు మనం కర్త, కర్మ, క్రియ అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. వాక్యంలో ఏ భాగాన్ని, ఏ పదాన్ని కర్తగా గుర్తిస్తాం, ఏ పదాన్ని కర్మగా గుర్తిస్తాం, క్రియ అంటే ఏమిటి, ఈ విషయాలు మనం తెలుసుకున్న తర్వాత కర్తరి వాక్యాన్ని, కర్మణి వాక్యాన్ని మనం అధ్యయనం చేస్తే మనకు సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాక్యంలో మనకు క్రియను ఆధారంగా చేసుకొని కర్తను, కర్మను గుర్తించగలుగుతాం. అయితే ఒక వాక్యాన్ని ఉదాహరణగా ఒక వాక్యాన్ని తీసుకున్నట్టయితే ఈ వాక్యంలో రాముడు సీతను పెండ్లాడెను అనే వాక్యాన్ని తీసుకున్నాం అనుకోండి. ఈ వాక్యంలో ముందు క్రియ ఏదైతే ఉందో దాన్ని మనం గుర్తించగలగాలి. క్రియాపదం, చేసే పని క్రియ. ఇందులో పనిని తెలిపే పదం పెండ్లాడెను అనే క్రియాపదం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ పెండ్లాడెను అనే క్రియాపదాన్ని మనం ఎవరు చేస్తున్నారు గుర్తించగలిగినట్టయితే ఆ పని చేసేవాడు కర్త. ఈ పని యొక్క ఫలితాన్ని అనుభవించేది ఎవరు? అది కర్మ అవుతుంది. ఎవరిని పెండ్లి చేసుకున్నాడు, ఎవరిని పెండ్లాడాడు, ఎవరు పెండ్లాడారు. ఎవరు అంటే క్రియాపదం మీద ఎవరు అని ప్రశ్న వేస్తే సమాధానం ఏమొస్తుందో అది కర్తగాను, ఎవరిని, దేనిని, వేటిని అనే ప్రశ్న వేస్తే సమాధానం ఏదైతే వస్తుందో దాన్ని మనం కర్మగాను చెప్పుకుంటాం. రాముడు సీతను పెండ్లాడెను, ఎవరు అనగానే రాముడు అనే సమాధానం వస్తుంది కాబట్టి ఇందులో రాముడు అనేది కర్త. ఎవరిని పెండ్లాడెను అనే క్రియ మీద మనం ప్రశ్న వేయాలి. ఎవరిని పెండ్లాడెను? సీతను పెండ్లాడెను. ఇక్కడ మనకి చూడండి, ఒకటి మనం విభక్తి ప్రత్యయాలు చెప్పుకునేటప్పుడు కారకాలు చెప్పుకున్నాం. కర్తకారకము, కర్మకారకము అని చెప్పుకున్నాం. ఇందులో డు, ము, ఊలు కర్తకారకాలుగాను, నీ, ను, లా, కుర్చీ గురించి వాటిని కర్మకారకాలుగాను, అంటే ప్రథమా విభక్తి ప్రత్యయాలు కర్తకారకాలుగాను, ద్వితీయ విభక్తి ప్రత్యయాలు కర్మకారకాలుగాను చెప్పుకున్నాం కదా.
ఇందులో డు అనే ప్రథమా విభక్తి ప్రత్యయం కర్తకారకము రామ, రాముడు, అది కర్త. నీనూల సీతను, అది కర్మ. కాబట్టి మనం ఎవరిని పెండ్లాడెను అంటే సీతను పెండ్లాడెను, ఇది కర్మగాను, ఎవరు పెండ్లాడెను అంటే రాముడు పెండ్లాడెను, అది కర్తగాను చెప్పుకుంటాం. కాబట్టి ఇందులో కర్త, కర్మ, క్రియ ఈ మూడు పదాలని మనం గుర్తించగలిగాం. అలాగే ఇంకొక ఉదాహరణ, వేటగాడు జింకను వేటాడెను. ఎవరు వేటాడెను? వేటగాడు. దేనిని వేటాడెను? జింకను. దేనిని అని ప్రశ్న వేస్తే మనకి ఇక్కడ జింక అనే సమాధానం వస్తుంది. కాబట్టి దేనిని వేటాడెను? జింకను వేటాడెను. ఇది కర్మగాను, ఇది కర్తగాను, వేటాడెను అనేది క్రియాపదంగాను చెప్పుకుంటాం. ఇలా మొదటగా మనం వాక్యంలో కర్త, కర్మ, క్రియలను ముందు మనం గుర్తుంచుకోగలగాలి. తర్వాత కర్తరి వాక్యము, కర్మణి వాక్యము. కర్తరి వాక్యం అంటే కర్తను ప్రధానంగా చేసుకుని చెప్పబడే వాక్యాన్ని కర్తరి వాక్యమని, కర్మను ప్రధానంగా చేసుకుని చెప్పబడే వాక్యాన్ని కర్మణి వాక్యం అని చెప్తాం. ఇందులో రాముడు సీతను పెండ్లాడును అనే వాక్యాన్ని తీసుకున్నాం అనుకోండి, ఇది కర్తను ప్రధానంగా చేసుకొని చెప్పబడే వాక్యం కాబట్టి దీన్ని కర్తరి వాక్యంగా చెప్తాం. కర్మను ప్రధానంగా చేసుకొని చెప్పడం అంటే ఏంటంటే ఏదైతే కర్మ ఉందో దీన్ని మనం ప్రథమ విభక్తిలోకి తెచ్చేద్దాం, కర్తకారకంగా దాన్ని చేసుకుందాం. చేసుకుని వాక్యాన్ని చెప్పగలిగినట్టయితే సీత రాముని చేత పెండ్లాడబడెను. ఏమవుతుంది అది? వాక్యం యొక్క అర్థం మారదు, కానీ అక్కడ ప్రధానం ఎవరవుతున్నారు? సీత. ఏదైతే కర్మ ఉందో ఈ కర్మను మనం ప్రధానంగా చేసుకుని రాముని చేత సీత పెండ్లాడబడెను, లేదా సీతను ముందుకైనా తెచ్చుకోవచ్చు, సీత రాముని చేత పెండ్లాడబడెను. జింక వేటగాని చేత వేటాడబడెను. ఇలా చెప్పుకునేటప్పుడు దాన్ని కర్మని వాక్యం అంటారు. ఎందుకంటే ఏదైతే కర్మ ఉందో ఈ కర్మని మనం ప్రధానంగా చేసుకొని దాన్ని మనం కర్తకారకాన్ని జోడించుకొని చెప్పుకుంటున్నాం కాబట్టి కర్త కర్తగా చేసుకుని ప్రధానంగా చేసుకొని చెప్తున్నాం కాబట్టి దాన్ని మనం కర్మని వాక్యము, కర్మని ప్రధానంగా చేసుకుని చెప్పే వాక్యాన్ని కర్మని వాక్యమని, కర్తను ప్రధానంగా చేసుకుని చెప్పే వాక్యాన్ని కర్తరి వాక్యమని చెప్తాము. అయితే ఇందులో చూడండి, రాముడు రాక్షసులను సంహరించెను. ఎవరు? రాముడు. పని చేసిన వాడే రాముడు కాబట్టి సంహరించెను అనే క్రియాపదం ఇక్కడ కర్తను అనుసరించి ఇక్కడ వచనము ఏకవచనంలో ఉందా బహువచనంలో ఉందా అనేది మనం గ్రహించినట్టయితే, ఆలోచించినట్టయితే రాముడు అనేది ఏకవచన పదం, సంహరించెను అనేది రాముడిని ఆధారంగా చేసుకొని సంహరించెను అనే క్రియాపదం వచ్చింది.
అదే రాక్షసులు, దీనిని మనం కర్తగా చేసుకొని రాముణ్ణి మనం కర్మగా చేసుకొని చెప్పామనుకోండి, రాక్షసులు రాముని చేత సంహరించబడిరి. అప్పుడేమైంది ఇక్కడ? ఈ రాక్షసులు అనేది బహువచనంగా చెప్పబడుతుంది కాబట్టి క్రియాపదం సంహరించబడిరి అని బహువచనంగా మారిపోతుంది. అంటే ఇక్కడ ప్రధానంగా కర్మ అనేది చేయబడింది, రాయబడింది కాబట్టి ఈ కర్మని అనుసరించి సంహరించబడిరి అనే క్రియాపదం యొక్క వచనం కూడా మారిపోయింది. దీన్ని మనం శ్రద్ధగా గ్రహించాలి. ఇక్కడ కర్తరి వాక్యము కర్మణి వాక్యము చెప్పుకునేటప్పుడు కర్తను ప్రధానంగా చేసుకుని చెప్తే అది కర్తరి వాక్యము, కర్మని ప్రధానంగా చేసుకుని చెప్తే అది కర్మణి వాక్యము. కర్తను అనుసరించి ఇది కర్త ఏకవచనంలో ఉంటే క్రియ కూడా ఏకవచనంలో ఉంటుంది, కర్త బహువచనంలో ఉంటే క్రియ కూడా బహువచనంలో ఉంటుంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇది మనం సులువుగా కర్తరి వాక్యాన్ని కర్మణి వాక్యాన్ని నేర్చుకునే విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. స్వస్తి.